తిరిగి వచ్చేలా చూడు స్వామి.
ఏమిటి తల్లి ఈ అవతారం ఎత్తావు?
ఏం లేదత్తయ్య, ఆయన ఇంటికొస్తే నెల రోజులు పూజ చేసి దంపతులిద్దరం నడుచుకుంటూ కొండకొస్తామని మొక్కుకున్నానత్తయ్య.
వాడు ఇంట్లో ఉన్నంతసేపు ఈ ఇంట్లో ఒక్కళ్ళైనా వాణ్ణి మనిషిగా చూశారా? వాడు బయటికి వెళ్ళగాని వాడి ఇంటికి తిరిగి రావాలని మొక్కుకుంటే వస్తాడంటే పిచ్చిదానా. చిన్నప్పటి నుంచి నేను ఎన్నోసార్లు మొక్కుకున్నాను, ఒక్కటైనా తీర్చాడా వీడు? దేవుడు లేదు దెయ్యం లేదు, నోరు మూసుకోవే. ఈ సంగతి తెలుసుకోలేకే నా కొడుకు సంపాదనలో సగం పూజలకని ఈడి యదాను కొట్టాను.
శభాష్ అమ్మమ్మ, కనీసం ఇప్పటికైనా నువ్వు నాస్తికురాలుగా మారినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా మాట వింటే ఇంకా నిన్ను అభ్యుదయవాదిగా మారుస్తాను. మనిషికి అన్నం ముఖ్యం కాదమ్మమ్మ, ఆదర్శం ముఖ్యం.
నోరు మొయ్యరా బెదవా. వాడెంతో కష్టపడి ఎవరి కాళ్ళో పట్టుకుని ఉద్యోగం వేయిస్తే వద్దు పొమ్మని తిరగొట్టిన నీకు ఆదర్శమా? ఈ కష్టకాలంలో ఆ ఉద్యోగమేముంటే పట్టెడు అన్నం పెట్టేదిగా.
పౌడర్ డబ్బా అయిపోయి వారం రోజులైంది.
ఆడుంటేనేనమ్మా ఈ సోకులు ఈ పౌడర్ డబ్బాలున్ను. ఆడు లేకపోతే మన బతికేంటో తెలిసిందిగా. ఇక పదండి, ఆడెక్కడున్నాడో ఎతికి ఆడి కాళ్ళు పట్టుకుని ఇంటికి తీసుకొద్దాం.
ఏంటివి?
చీరలు నీకే.
ఎవరికి? నాకా? ఈ చీరని మీ ఫ్రెండ్ కట్టుకోమను, ఈ చీరేమో నువ్వు కట్టుకో, బాగుంటుంది.
ఏమిటి, మేం చీరలు కట్టుకోవాలా?
ఏ మేం ప్యాంట్లు వేసుకోగలేంది, మీరు చీరలు కట్టుకుంటే తప్పే ఉంది. మీ లుంగీలన్నీ మా లంగాలేగా.
నిన్ను
నేను బట్టలు వేసుకోవడం మానేస్తాను గాని ఈ చీరలు మాత్రం చస్తే కట్టుకోను.
ఏంటి మ్యాటరు? లోపలేదో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది.
రౌండ్ టేబుల్ కాదు, రంగుల రాట్నం. ప్రతి విషయం ఒక ప్రపంచ యుద్ధంలా ఉంది. అసలు మనమేమిటి, ఈ గొడవ ఏమిటి, ఇందులో మునిగి మనం ఎక్కడ తేల్తాం?
ఎక్కడో తేల్తాం, కానీ మ్యాటర్ మధ్యలో ఆపితే కొంప కొల్లేరైపోద్ది.
Parthasarathy, Parthasarathy, good morning.
Good morning sir.
Partha ఎక్కడ?
Parthu లేడండి.
ఎక్కడికి వెళ్ళాడు?
హైదరాబాద్ అండి.
ఎన్నిసార్లు చెప్పాను
నాకు తమరు ఎప్పుడు ఏం చెప్పలేదండి.
నీకు కదయ్యా, వాడికి. నేను ఎప్పుడు వచ్చినా పారిపోతూ ఉంటాడు హైదరాబాద్. ఇంతకీ మీరెవరు?
నా పేరు రాంబాబు సార్.
బాగుంది.
నా పేరు విష్ణుమూర్తి అండి.
బాగోలేదు.
ఏమండి?
నేను అనకుండా చెప్పా కాబట్టి.
అదే మ్యాటర్.
పార్థు ఇక్కడ విషయాలన్నీ చూసుకోమని నాకు అప్పచెప్పాడండి.
నువ్వేం చేస్తుంటావు?
సర్వర్ అండి.
సర్వ
అంటే బ్యాంకులో కొన్నాళ్ళు సర్వ్ చేశాడు క్యాషియర్గా.
నువ్వు
నాదో డిపార్ట్మెంట్ అనే ఉందండి. ఈ మధ్యనే కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీగా చేశాను.
కార్లో పెట్లున్నాయి తీసుకురా.
నేను కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీనండి బాబు.
రెండు పెట్లున్నాయి తీసుకురా.
Sir telegram sir.
మామూలు ఇప్పించండి సార్.
ఎందుకు?
మీ టెలిగ్రామ్ కారు కన్నా స్పీడ్గా సైకిల్ మీద తెచ్చాను సార్.
వారం రోజుల క్రితం నేను వస్తున్నట్టుగా ఇచ్చిన టెలిగ్రామ్ ఇప్పుడు వచ్చింది. ఇంకా నయం, నేను వచ్చాక తెచ్చావు, చచ్చాక తెచ్చావు కాదు.
బతికుండగానే తెచ్చాను కదా సార్.
వీడి పేరు నోట్ చేయండి, పార్లమెంట్లో పెట్టాలి.
అలాగేనండి.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో తెలుసా?
తెలీదండి.
మొత్తం తెచ్చేయడానికి. కమాన్,
ఏంటి బాబాయ్ ఈ ముసలాయన బౌ బౌని అదరగొట్టేస్తున్నాడు?
అసలు మ్యాటరు ఏమై ఉంటదంటే, ఈయనకి బాగా మురిగే పెద్ద అల్సేషన్ కుండు ఉంటది, అది చచ్చిపోయి ఉంటది. దాని మీద ప్రేమ చావక ఆరుపు ఈయన అరిచేస్తున్నాడు.
అది సరే, ఈ తారాజువకు లోపల ఉన్న సుశీంద్రికి తోడైతే ఈ ముసలానికి మనం దొరికిపోతాం. పార్థసారథి కూడా రిస్క్ లో పడతాడు.
పెట్లు తెచ్చారు.
పద సార్. మీ పేరేంటి సార్?
దీపాల పిచ్చేయ, ఫార్లో దీక్ష అంటారు.
ఇక్కడ అన్ని ప్రాబ్లమ్సే సార్, అస్సలు వాటర్ దొరికి చావడం లేదు.
వాటర్ ఎందుకో?
మరి
బీర్.
ఏమిటి స్నానానికి కూడా?
దేనికైనా బీరే.
ఇక్కడ మీరు ఎలా ఉంటారో, ఎన్నాళ్ళు ఉంటారు?
ఇక్కడ విషయాలు అన్నీ నచ్చితే రేపే పెడతాం, లేకపోతే ఫాదర్ వచ్చేదాకా ఉండి అందరి సంగతి తేల్చి మరీ పెడతాం. ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక ఫారెన్ లెవెల్లో టీ కావాలి.
ఇదిగోండి, నేనే చేశాను, తీసుకోండి.
ఎవరేమే?
ఈ అమ్మాయి
నువ్వు చెప్పాలి.
నేను రాంబాబు గారి మిస్సెస్ని.
Sorry sir.
తీసుకోండి.
నీదెవరమ్మా?
నర్సాపురం.
మాది పాలకొల్లు, ఉప్పు కారం గర్భశాల అంతా ఒకటే. అమ్మాయి, ఈవేళ నువ్వు చక్కటి భోజనం తయారు చేసి పెట్టాలమ్మా.
అలాగే. మీరు అస్తమానం వస్తారా? మేము ఎప్పుడు ఉంటావా?
అవు.
ఏం చేయమంటారు?
చికెన్, మటన్, ఓకే okay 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 okay
రొయ్యలు, పీతలు, fish, carrot, vegetables, అలాగే chicken sixty five, tandoori chicken biryani, chilli chicken supported by Coke masala అన్నీ చేస్తాను.
okay okay. నీ ఇష్టం వచ్చిన ఉండము, నేను భోజనం చేసి పెడతాను.
మీరు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వంట అవగానే పిలుస్తాను.
నిన్ను
ఫ్రూట్ సాలెడ్, పులిహార మర్చిపోయాను, అవి నోట్ చేసుకోండి. అన్ని తీసుకొచ్చి వండండి.
అసలు దీన్ని వండి
వడ్డించేయాలి.
Uncle,
ఊరుకోమా, తెస్తాం.
అది కాదమ్మా, ఇప్పుడు ఫ్రూట్ సాలెడ్ విత్ ఐస్ క్రీమా వితౌట్ ఐస్ క్రీమా అని.
one with ice cream, one without ice cream and one pudding.
Pudding సరే, పింగులి.
పింగిలా.
మ్యాటర్ అర్థమైంది కదా, ఖరీదైన చుట్టం వచ్చాడు, రా మార్కెట్కి వెళ్దాం. Vegetables ready, eggs ready, chicken waiting. బా ఏమిటో అనుకున్నాను కానీ వంట విషయంలో నువ్వు బాగా చేయి తిరిగిన వాడివే.
వంట పనుల్లో హెల్ప్ చేయడం అనేసి కూర్చుని కమెంట్స్ చేస్తావేంటి?
హెల్ప్ ఎందుకు చేయనయ్యా, నువ్వు ముందు వంట చేయి, రుచి చూసి చెబుతాను కరెక్ట్గా ఉందో లేదో.
సర్లే.
ఇదిగో త్వరగా తీసుకురండి అయ్యా, వండిన వంటను అక్కడ పెట్టాను. అది తీసుకురావడానికి ఇంత టైమా? కూర్చొని తినడం బాగా తెలుసు.
ఏ వంట అది చేసిందంటుందేమిటి?
తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు, ప్రభువెక్కిన పల్లకి కాదు అది మోసిన బోయీలెవ్వరు. వాళ్ళకే లేదు హిస్టరీ, మనకెందుకు ఆ మ్యాటర్ నువ్వు గాని.
త్వరగా తీసుకురండి.
అలాగే కానీ తీసుకొస్తాం.
టట్టటా టట్టటా టట్టటా. ఎప్పుడు నేర్చుకున్నావమ్మా ఈ వంటలన్నీ?
అదేంటోనండి, నాకు పుట్టుకతోనే వంటొచ్చేసింది.
వండింది మనం, పొగడ్తలు దానికి.
నువ్వేం బాధపడకు, ఇలాంటి మ్యాటర్ మనకే కాదు మహానుభావులకు కూడా వచ్చింది.
ఏమ్మా వాళ్ళు తినరా?
అయ్యో, వాళ్ళకి రోజంతా ఇదే పని. పొద్దున్న నాలుగు గంటలకు తింటారు, ఎనిమిది గంటలకు తింటారు, మళ్ళీ పది గంటలకు తింటారు. మనం ఒకసారి తినేసరికి వాళ్ళు పదిసార్లు తినుంటారు.
వట్టి తిండిపోతులు అన్నమాట.
ఊరుకుంటే వీళ్ళు మొత్తం తినేసేలా ఉన్నారు, మనం కొంచెం కంగారు పడాలి. రా,
తిండిపోతులు.
అబే ఇంకా మీ ఎంగిలి పడలేదండి.
నమ్మండి అతని మాట, ఒట్టు మీతోడు. అయినా మీ కంపెనీ ఇవ్వాలి కదా.
నువ్వు నాకు కంపెనీయా?
అవును సార్.
నో. How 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 how
అలాగే లేచిపోయింది కదా.
పోనీ నేనివ్వనా సార్?
how how.